సిలువ శ్రమల ధ్యాన కాలంలో మీ శ్రమల భారం మోస్తాను, మీ శ్రమలను తొలగిస్తానన్న యేసుక్రీస్తు రక్తమును ఆశ్రయించండి. మీ భారమును దింపుకోండి. కావున ధ్యానాలలో పాల్గొనండి. పాల్గొనే అవకాశం లేనివారు దేవదాసు అయ్యగారు చెప్పిన ఈ వివరము ఈ ఛానల్లో ప్రసంగాలు వినండి, ధ్యానించండి, దైవ దీవెనలు పొందండి. అందరికీ మరనాత.
లెంటులోని ఇరవై ఐదవ దినము బుధవారము. సిలువ ద్వారా కలిగే మార్పు మారలేని యూదా. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం రెండు నుండి మూడు వచనముల వరకు.
యోహాను సువార్త ఒకటవ అధ్యాయము రెండు మూడు వచనములు. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కలిగియున్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆమేన్.
యేసు ప్రభువా, తీర్పు శ్రమలో నిలబడిన ప్రభువా, సిలువను నీ మీద వేసుకున్న యేసు ప్రభువా, నీ చరిత్ర ముందు నడిచి వెళ్ళుచుండగా అనేక మందికి మార్పు కలిగినది. నేటి వరకు అట్టి మార్పు కలుగుచూనే ఉన్నది. నీ సిలువ చరిత్ర మార్పు కలిగించలేనట్టి ఒక వస్తువు కూడా ఈ లోకంలో లేదు. కలిగి ఉన్నది ఏదియో నీవు లేకుండా కలుగలేదు. గనుక సృష్టిలో నీవు చేసిన ప్రతి వస్తువు ద్వారా ఒక మార్పు కలిగించుచున్నావు. నీవు సూర్యుని కలిగించినావు. ఆ సూర్యుని ద్వారా ప్రతి వస్తువునకు సృష్టి అంతటికి మార్పు కలిగించుచున్నావు. పువ్వులు రకరకములు, వాటికి రకరకమైన రంగులు సూర్యుడు లేకుండా రావు, అది జరగదు. ఏ సూర్యుని కలిగించినావో ఆ సూర్యుని వల్ల వస్తువులను మార్చే శక్తి కలిగించినావు. నీవు కలుగు చేసిన వృక్షములలో మార్పు ఏదనగా వృక్షము వృక్షముగానే ఉండును, కానీ దాని క్రింద నీడ కలిగించినావు. అలసట నొందిన వారు నీడను కూర్చుండి నెమ్మది పొందుదురు. ఇదే మార్పు. చంద్రుని కలిగించినావు, దానివల్ల వెన్నెల, ఆ వెన్నెల వలన చల్లదనం. ఇదే మార్పు. నరులకు చల్లదనము కలిగించినావు, అనగా నీళ్లు కలిగించినావు. నీళ్లు దాహం తీర్చును, దాహము తీర్చుటే మార్పు. ఆహారం తిన్న యెడల దాహము తీరదు, నీళ్ల వల్లనే దాహము తీరే మార్పు. నీవు చేసిన ప్రతి వస్తువు వల్ల మార్పు కనబడినప్పుడు నీ వల్ల మార్పు ఎందుకు కలుగదు? తప్పక కలుగుజేతువు గనుక నీకు వందనములు. ఈ లోకంలో నీవు సంచరించినప్పుడు ఒకనాడు రోగులలో ఎంత మార్పు కలిగించినావు?
ఆనందగీతము పాడుచు గంతులు వేయుచు వెళ్ళిరి. పాపాత్మురాలు కన్నీటితో వస్తే ఆనంద బాష్పములతో పంపినావు. నీ బోధ వల్ల అజ్ఞానాంధకారమును మార్చివేసి వెలుగు కలుగజేసినావు. నీవు కలిగించిన సృష్టి వల్ల మార్పు, నీ వల్ల మార్పు, నీ శ్రమ చరిత్ర వల్ల ఎంతమందిని మార్చినావో అది నిన్న నేర్చుకున్నాము. నీ వలన మారిన మనిషి వల్ల, నీ శ్రమ చరిత్ర వల్ల మార్పు. గత వారము జయోత్సవ మార్పు చూపించినావు. పాపుల మార్పు, బాప్తిస్మము ఒక మార్పు, సంస్కారం ఆచరించుట ఒక మార్పు. ఇట్లు పాపులను మార్చుచున్నావు గనుక స్తోత్రములు. నీ శ్రమ చరిత్రలో మరొక అంశము మార్పు పొందకపోవుట. మరొక క్రొత్త అంశమును ధ్యానించబోచున్నాము. కృప దయచేయము. ఆమేన్. నీకును నీ శ్రమలకును నిత్యమును జయము జయము. నీకును నీ ఓర్పునకును నిత్యమును జయము జయము. నీకును నీ సిలువకును నిత్యమును జయము జయము. మొదటిగా ప్రభువు తానే తన శ్రమలను గూర్చి ప్రవచించెను. మనుష్య కుమారుడు చనిపోయి తిరుగు లేచునని ప్రవచించెను. రెండవదిగా కైపా ప్రవచనము. ప్రజల కొరకు ఒకడు చనిపోవుట ప్రయోజనము. ఇది సర్వలోకమునకైన ప్రవచనము. మూడవదిగా ప్రభువు గార్ధబాసీనుడై సియోనుకు వచ్చునని జకరియా ప్రవచించెను. జకరియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనము. నాలుగవదిగా తోటలో ప్రార్థన. ఐదవదిగా గేటు వద్ద పట్టబడుట. ఆరవదిగా ఐదు కోర్టులలో తీర్పు శ్రమలు. ఏడవదిగా సిలువ మోయుట. ఎనిమిదవదిగా సిలువ వేయబడుట. తొమ్మిదవదిగా సమాధి యగుట. ఇవి నలభై దినముల ధ్యానకాల కార్యక్రమమునకు పెద్దలు నియమించిరి. ఒక్కొక్కటి ఒక్కొక్క అర్థము. క్రమముగా ధ్యానించిన వివరములతో అర్థమగును. అట్లు చేయనందున కొంత విడిచి తిని చెప్పుటకు సమయము లేదు. విడిచిన అంశములు: మొదటిగా ఆయన చేసిన విజ్ఞాపన ప్రార్థన తోటలో, రెండవదిగా పస్కా పండుగ, మూడవదిగా ప్రభు భోజనము, నాలుగవదిగా దేవాలయ శుద్ధి, ఐదవదిగా సద్దుకయ్యల వాదింపు, ఆరవదిగా రోగుల స్వస్థత కూటము గుడిలో. ఇలాంటి అంశములు అన్నీ ఆయన శ్రమ చరిత్రలోనివే. ఇవి కూడా ధ్యానింపవలెను. పాట ఈలాటిదా యేసు ప్రేమ.
ఈలాటిదా యేసు ప్రేమ, నన్ను తూలనాడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా యేసు ప్రేమ.
ముఖ్య కార్యక్రమము వివరింపగోరుచున్నాను. ఆయన శ్రమ చరిత్ర వల్ల మారిన వారున్నారు. ఆయన పూర్వ జీవితం వల్ల మాత్రమే కాక ఆయన శ్రమ చరిత్ర వల్ల కూడా కొందరు మారలేదు. ఎవరు మారలేదో వారిని జ్ఞాపకం చేసుకుందాము. యూదా ఇస్కరియోతు మారలేదు. మొదటిగా శిష్యులలో ఒకడై ఉన్నను మారలేదు. పన్నెండు మంది శిష్యులలో ఒకడని అతనికి బిరుదు ఉన్నది. ఆయన శిష్యులందరికీ ప్రజలు ఒక పేరు, ఒక బిరుదు ఇచ్చిరి. అది బైబిలులో ఉన్నది. వీరు యేసుతో ఉన్నవారు. యేసు ప్రభుతో ఉన్న పన్నెండు మందిలో యూదా ఒకడై ఉన్నను మారలేదు. రెండవదిగా క్రీస్తుతో ఉన్నను మారలేదు. వారిలో ఇతనికి ఒక ప్రత్యేక ఉద్యోగం ఉన్నది. అది ఖజానా అధికారి. అతని చేతిలో సొమ్మున్నది. అతనికి గొప్ప ఉద్యోగమున్నను మారలేదు. ఈ ఉద్యోగము ప్రభు ఇచ్చినదే అయినను యూదా మారలేదు. మూడవదిగా పరిచారకులలో ఒకడై ఉండియు మారలేదు. పన్నెండు మంది శిష్యులు పన్నెండు గంపలతో రొట్టెలు పంచిరి. ఒక గంపతో తాను రొట్టెలు పంచెను. ఖజానాదారుడే, ఉద్యోగియే, అలాగే పరిచారకుడు కూడాను అయినను మారలేదు. నాలుగవదిగా ఆయన శిష్యుడే, తోటలో ఉన్నవాడే, ఖజానాదారుడే, ఉద్యోగియే, పరిచారకుడే ఆయనను యూదా మారలేదు. ప్రభువు ఏర్పాటు చేసిన గ్రామాదులకు బోధకులలో ఒకడుగా ఎన్నుకొనబడిన వాడే బోధకుడుగా ప్రభు చేత పంపబడెను, బోధించి వచ్చెను, అందరితో కూడా పంపబడెను. ఆయనను బోధకుడై ఉన్నను మారలేదు. ఐదవదిగా ఈ యూదా వేదాంత విద్యార్థి, ప్రభు బోధలు విన్న విద్యార్థి. బైబిల్ తరగతిలో మూడున్నర సంవత్సరంలో తర్ఫీదులో ప్రభువు ఇతరులకు బోధించిన బోధలన్నీ విన్నను మారలేదు. ఆయన శిష్యులతో ఏకాంతముగా మర్మములు చెప్పినప్పుడు ఆ విన్న వారిలో ఒకడై ఉన్నను మారలేదు. గొప్ప విద్యార్థి అయినను మారలేదు.
ఆరవదిగా ప్రభు చేసిన అద్భుతములు కండ్లారా చూచి కూడా మారలేదు. రొట్టెలు మృతులను సజీవులుగా చేయుట, దయ్యములు వెళ్ళగొట్టుట, రోగులను బాగుచేయుట, గాలి తుఫాను అణుచుట మొదలగునవి చూచినా మారలేదు. ఇన్నిటికీ అతడు సాక్షిగా ఉంటున్నా మారలేదు. ఏడవదిగా మగ్దలేని మరియా ఆయన బోధ విని మారినది. ఆమె చరిత్ర చూచి ఆయన వల్ల ఒకరు మారడము యూదా చూచినాడు, కానీ తాను మారలేదు. ఇదంతయు దుఃఖము కలిగించే వార్త. ఎనిమిదవదిగా ప్రభువు పన్నెండు గోత్రములలోని యూదా గోత్రములో పుట్టెను. ప్రభువు యూదా గోత్రములో అనగా నా గోత్రంలోనే పుట్టినాడని ఇస్కరియోతు యూదా అనును. ఆ యూదా ప్రభు పుట్టుక వంశకర్త. ఈ యూదా ప్రభువును అప్పగించు వంశమునకు గోత్రకర్త. తొమ్మిదవదిగా యూదా అనగా స్తుతించువాడు అని అర్థము. కీర్తి పొందినవాడు, కీర్తించువాడు. ఇన్ని గొప్ప అర్థములిచ్చు పేరు కలిగిన వాడైనను యూదా మారలేదు. పదవదిగా లోకములో కొందరు ప్రభువును కోరలేదు, కానీ డబ్బును కోరుదురు. లోకంలో కొందరు ప్రభు వద్దకు చేరరు, కానీ డబ్బునొద్దకు చేరుదురు. లోకములో కొందరు ప్రభు వల్ల మారరు, కానీ డబ్బు ఆశ అధికమగుట వలన మారిపోదురు. అయితే యూదా ఇస్కరియోతు ప్రభువును కోరినవాడే, ప్రభువు వద్ద చేరినవాడే, కానీ మారలేదు. అట్లే మనలో, గుడిలో, సంఘములో, మతములో, క్రైస్తవులలో యూదా వలె మారని వారు ఉన్నారు. యూదా వలె కొందరు ఎన్ని బోధలు విన్నా, ఎన్ని అద్భుతములు చూచినా, ఎందరిలో మార్పు చూచినా, ఎందరో మారినారని విన్నను, కండ్లతో చూచినను మారని వారు ఉందురు. ప్రభువును కోరండి. ప్రభు వద్దకు మాత్రమే కాదు, వచ్చి ఆయనలో చేరండి. ప్రభువును బట్టి మారండి. ఎప్పుడో ఒకసారి మారవలెను. మీలో ఎందరో మారినారు అని అడిగితే మారినాము అందరూ. నేను మారినానా, నేను మారిపోయినానా అని ప్రశ్నించుకోండి. మిషన్లోని వారు, మతంలోని వారు అనేక మంది మారరని ఇస్కరియోతు చరిత్రలో ఉన్నది. రెండవదిగా సన్హెడ్రిన్ సభ వారు మారలేదు.
ఇది యూదుల ఆలోచన సభ అనగా పంచాయతీ. ఇది డెబ్బై మంది సభ్యులతో కూడిన పంచాయతీ సభ. ఈ సభవారు వారే ప్రభువును అన్యులకు అప్పగించి సిలువ వేయించిరి. యూదులలో కేసులుంటే ఈ సభవారు విచారణ చేతురు గనుక ప్రభువును గూర్చిన కేసు ఈ సభకు వచ్చింది గనుక వారు సిలువ వేయవలెనని తీర్మానించిరి. ఈ సభ వారికి ప్రభువును గూర్చి మంచి సాక్ష్యములు ఉన్నవి. వెలుపటి వారు సభలో సాక్ష్యమిచ్చిరి. అవి ఏమనగా, అద్భుతములు చేస్తున్నాడు, మంచి బోధలు చేస్తున్నాడు, ఆయన శాంత గుణములు కలవాడు, ఇవి ప్రజలకు మేలుకరములైనవే. ఈ మూడు కారణములను బట్టి ప్రజలు ఆయన వెంట వెళ్ళుచున్నారు, ఆయన కూడా వెళ్ళిపోతున్నారు. ఈ మూడు ఈ ఉపకరములు సభవారు ఎరుగుదురు, కానీ మారలేదు. వీరు ఒక్కరే కాదు, ఇలాంటి గుంపులు లోకంలో ఎందరున్నారో యూదా ఒక్కడే కాదు, యూదా వంటి వారెందరూ కలరు, వారును మారరు. మారని వారందరూ ధవల సింహాసనం మీదనున్న జడ్జిగారైన ప్రభు ఎదుట నిలువబడవలెను. ఆ రీతిగా నిలువబడవలసిన గుంపులు అనేకములుండును. అట్టివారు ప్రభువును కోరరు, ప్రభు వద్దకు చేరరు, అందుచేత మారరు. ఈ మూడు గుంపుల వారు మారరు. ఇది బహు విచారకరమైనది. ఇది లోక చరిత్రలో ఒక విచారకరమైన చరిత్ర. వారెందుకు మారరంటే వారి హృదయములలో ఏదో ఒక పాపం ఉండును. మొదటిగా యూదా, అతని హృదయంలో ఒక పాపమున్నది, ధనాపేక్ష గల పాపము గనుక మారలేకపోయినాడు. ఇతనిలో ధనాపేక్షను చెడుగున్నట్లు యోహాను వ్రాసెను, లోకధనము కొరకు ఆశించెను. రెండవదిగా సన్హెడ్రిన్ సభవారు, వీరెందుకు మారలేదు? లోకరక్షకుడైన యేసు వచ్చినప్పుడు లోకరాజ్యం ఇస్తాడని వీరు అనుకున్నారు. యూదా లోకధనము కొరకు ఆశించినట్లు వీరు లోకరాజ్యం కొరకు ఆశించిరి. అది వారికి ప్రభు ఇవ్వలేదు గనుక, వారికి దొరకలేదు గనుక వారు మారలేదు. తీర్పులో ప్రభువు నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు, అది పరలోక రాజ్యము అని కోర్టులో చెప్పాను. అందుచేత వారు ఎన్ని అద్భుతములు చూచినను, మంచి బోధలు విన్నను, ఆయనలో ఎన్ని మంచి లక్షణములు చూచినను అవి వారికి లెక్కలేదు. వారికి కావలసినది లోకరాజ్యమే. అందుచేత వారు మారలేదు. మనలో కూడా అట్టి వారు ఉన్నారు. ప్రభు అద్భుత బోధలు, ఆయన లక్షణములు తెలిసినా కానీ వారు అనుకున్నది దొరకనప్పుడు వారు మారరు. కోరినది ఏదో అది దొరకనప్పుడును, దొరకలేదు గనుకను, ఆలస్యమైనది గనుకను వారు మారరు.
మనము కోరినవి ఆయన వల్ల చిక్కకపోయినను మారిన వారము మారినట్లు మారే ఉండవలెను. వారు అనుకున్నవి దొరికినందువల్ల ఆయన అద్భుతములు, బోధలు, ఆయన లక్షణములను ఆయనయు కొట్టివేయబడును గనుక మారరు. మూడవదిగా సిలువ వద్ద మారిన దొంగ, మారని దొంగయు ఉన్నారు. మారని ఇతడు రెండవ దొంగ, మనకు మూడవ మనిషి. మొదటిగా యూదా, రెండవది సభ, మూడవది దొంగ. మొదటి దొంగ దేనిని బట్టి మారెను? ప్రభు యొక్క శాంతి గుణమును బట్టి మారెను. రెండవ దొంగ ఆ శాంతి గుణము చూడలేదు, చూచెను కానీ మారలేదు. రెండవ దొంగ ఆయన శాంతి గుణమును బట్టియే గాక ఆయన చేసిన ప్రార్థన వినియు మారలేదు. ఇది మొదటి ప్రార్థన, గొప్ప ప్రార్థన. ఈ ప్రార్థనలో రెండు అడలున్నవి. మొదటిగా వీరు ఎరుగరు, రెండవది వీరిని క్షమించుము. వారెరుగరా? ఎరుగుదురు. ఇవన్నీ ఎరిగి ఉండి వారు చేస్తున్నను ప్రభువు వీరిని వీరెరుగరు క్షమించుమని చేసిన ప్రార్థన వినినను అతడు మారలేదు. పౌలు తన పత్రికలో ప్రభు యొక్క మహిమను వారు ఎరిగి ఉంటే ఆయనను వారు సిలువ వేయక ఉందురు అని వ్రాసెను. రెండవ మాట, నేడు నీవు నాతో పరదేశులో ఉందువు. ఆ ప్రార్థనయు ఈ మాటయు అను ఈ రెండు కార్యములను దేవుడు తప్ప మరెవరునూ చేయలేరు, పలకలేరు. పాట దేవుండవు కాని ఎడల.
దేవుండవు కాని ఎడల నిన్ను తిప్పి చంపువాని క్షమింపగలవా? జీవమయున్న నీ ఎడల నిన్ను చావు దెబ్బలు కొట్ట సహింపగలవా? ఏడు మాటలు పలికినావా?
దానిని బట్టి రెండవ దొంగ మారవలసినది, కానీ మారలేదు. ఇంతకు ముందు ఇద్దరును ప్రభువును దూషించిరి. ఆ తరువాత పై వాటిని చూచి మొదటి దొంగ మారెను, కానీ రెండవ దొంగ మారలేదు. ఎందుచేత రెండవ దొంగ మారలేదు? అతని హృదయంలో రెండు కలవు. ఇతరులను రక్షించిన ఆయన తనను రక్షించుకొనవలెను, ఆ తరువాత నన్నును రక్షించవలెను. అట్లు జరగలేదు గనుక మారలేదు. ఆయన గొప్పవాడైతే సిలువ మీద నుండి దిగవలెను, ఇంకా గొప్పవాడైతే నన్ను కూడా దింపవలెను.
ఆయన దిగలేదు, తన్ను దింపలేదు గనుక మారలేదు. ఏదో ఒక దుర్గుణము ఉన్న ఎడల ఎలాంటి బోధలు విన్ననో మారరు. బంటులు కూడా మారలేదు. ప్రభువు పునరుత్థానుడైనది వారు చూచినారు, కానీ మారలేదు. యూదా మారలేదు సరికదా మరింత చెడిపోయినాడు, స్వహత్య చేసుకున్నాడు. సన్హెడ్రిన్ సభవారు మారలేదు, మరింత చెడిపోయిరి. రక్తాపరాధము మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అన్నారు. దొంగ మారలేదు, మరింత చెడిపోయినాడు, అనగా దూషించిన వాడు మరింత దూషించెను. కావలివారు మారలేదు, చెడిపోయిరి, మరింతగా చెడిపోయిరి. ఎలాగనగా ఆయన బ్రతికినాడని వారు చూచిరి గనుక బ్రతికినాడని చెప్పవలసినది, కానీ అలాగూ చెప్పలేదు సరికదా శిష్యులు శవం ఎత్తుకొని పోయిరి అనిరి. అనేక మంది అట్లే మారరు, కానీ మరింత చెడిపోదురు. షారా మారకపోతే సరికాని మరింత చెడవద్దు. ఇటివారు సంఘంలో ఉన్నారు. చాలా విచారము. ఈ రెండు కథలు మీరు పుచ్చుకొనండి, ఇంటికి వెళ్ళండి, పండుకొనండి, ఆలోచించుకొనండి. నేను మారినానా అని ప్రశ్నించి పరిశీలన చేసుకోనండి. మారకపోతే సరే, కానీ మరింత చెడిపోకండి. ఇలాగూ మన హృదయం నిత్యం ప్రశ్నించుకొని మారిన అంతస్తులో స్థిరపడి రాకడకు సిద్ధపడు కృప పెండ్లి కుమారుడు నేటి శ్రమకాల ధ్యానం బట్టి మనకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. ఈ మాటలు విని ప్రయత్నించు వారిని దీవించి మార్చుము. మాలో మారుటకు ప్రతి వారిని ప్రతి విషయంలోనూ మార్చుమని వేడుకొంచున్నాము. ఆమేన్.
మహాత్ముడైన నా ప్రభు విచిత్ర సిల్వ చూడనా యాస్తిన్ నష్టంబుగావించి గర్వం బణంగ దృక్కుదున్. సిల్వగాకయో దేవా దేనిన్ ప్రేమింపనీయకు నన్నాహరించు సర్వమున్ నీ సిల్వకై త్యజింతును.